Subscribe to our channel and press the bell icon for the latest updates.
Gabbar Singh తర్వాత దాదాపు పుష్కర కాలానికి Pawan Kalyan Harish Shankar తో కలిసి Ustaad Bhagat Singh సినిమాను స్టార్ట్ చేశారు. రెండు మూడు షెడ్యూల్స్ తర్వాత ఈ సినిమాకు బ్రేకులు పడ్డాయి. ప్రస్తుతం పవన్ ఎలక్షన్స్లో బిజీగా ఉండడంతో ఈ సినిమాను హోల్డ్లో పెట్టారు. ఆఫ్టర్ ఎలక్షన్స్ ఈ సినిమాను పూర్తి చేసేలా ప్లాన్ చేసుకున్నారు. మరోవైపు Harish Shankar సైతం ఎలక్షన్స్ పూర్తయ్యేలోపు మరో సినిమా చేయాలని రవితేజతో మిస్టర్ బచ్చన్ పట్టాలెక్కించారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. కాగా రెండు రోజుల ముందు ఈ సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ అప్డేట్ రాబోతున్నట్లు ప్రకటించి Pawan Kalyan ఫ్యాన్స్లో ఉత్సాహం నింపారు. తాజాగా గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. ఒక మాటలో చెప్పాలంటే Pawan Kalyan ఊచకోత చూపించారు. మరీ ముఖ్యంగా గాజు పగిలే కొద్దీ పదునెక్కిద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజ్ కాదు సైన్యం, కనిపించని సైన్యం అంటూ మాస్ డైలాగ్తో రచ్చలేపాడు Pawan Kalyan. తన పార్టీ గుర్తు కూడా గ్లాస్ కావడంతో అందులో భాగంగానే ఈ గ్లిమ్స్ను రిలీజ్ చేశారని పలువురు నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. గ్లిమ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. Devi Sri Prasad background music goose bumps తెప్పిస్తుంది. టీజర్తో సినిమాపై ఆడియన్స్లో అంచనాలు ఓ రేంజ్కు వెళ్ళాయి. పన్నెండేళ్ల కిందట వచ్చిన ఈ కాంబినేషన్లో తెరకెక్కిన గబ్బర్ సింగ్ సినిమా ఏ రేంజ్లో సంచలనాలు సృష్టించిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కంబ్యాక్ అంటే ఇది అన్న రేంజ్లో ఈ సినిమా ఆడింది. ఎన్నో ఏండ్లుగా హిట్ లేని Pawan Kalyan కు హరివీర భయంకర హిట్గా నిలిచింది. ఇప్పుడు Ustaad Bhagat Singh దానికి మించి హిట్ కాబోతుందని స్పష్టంగా తెలుస్తుంది. నిజానికి ఈ సినిమా రెండేళ్ల కిందటే పట్టాలెక్కింది. మొదట ఈ సినిమాకు భవదీయుడు భగత్ సింగ్ అనే టైటిల్ ఫిక్స్ చేసి ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేశారు. కానీ పలు కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. మళ్ళీ ఏడాది తర్వాత Ustaad Bhagat Singh అంటూ పేరు మార్చి కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు. చకచకా మూడు షెడ్యూల్స్ కూడా పూర్తయ్యాయి. అంతేకాకుండా Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాను మైత్రి మూవీ సంస్థ నిర్మిస్తుంది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.